హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vanivardhan. ఒక టూ డేస్ నుంచి డైలీ అప్డేట్స్ ఇవ్వడానికి కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాను. సో ఇవైతే ఒక టూ డేస్వి, అంటే థర్స్డే ఫ్రైడే రోజు వ్లాగ్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ క్లిప్స్ అయితే లాస్ట్ సాటర్డే రోజు తీసిన క్లిప్స్. అన్వితని ప్రాంక్ చేద్దామనేసి మాల్కి తీసుకెళ్ళాము. సో కాలేజ్ నుంచి డైరెక్ట్గా అటు నుంచి అటే వచ్చేసింది అనమాట మాల్కి. సో ఇక్కడ మా అన్న వాళ్ళ అమ్మాయి హర్షిత ఉంది కదా, తను వచ్చిన విషయం బెంగళూరుకి మాకు కూడా తెలీదు. సడన్గా ఫోన్ చేసింది, అత్త మేము బెంగళూరు వచ్చామని చెప్పేసి. తనకేదో ఆడిషన్ ఉందంట, సో ఆ పని మీద వచ్చింది. హైదరాబాద్లో ఉండాల్సిన హర్షిత సడన్గా మాల్లో కనిపిస్తే తన రియాక్షన్ చూద్దామని మేమైతే సూపర్ ఎగ్జైట్ అయ్యాము. కానీ వెంటనే గుర్తుపట్టేసింది.
Did you see me? No, I could smell you. Oh, ఎవరైనా చూస్తే. Oh, I came this morning only. Oh, I could smell you. I swear I could smell. Smell, smell.
ఇక్కడ చూసే క్లిప్పింగ్స్ అన్నీ కూడా థర్స్డే రోజు మార్నింగ్వి. యాజ్ యూజువల్గా నా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఫోటోషూట్స్ కోసం సిటీ అవుట్కట్స్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. మా లేఅవుట్ ఫ్యామిలీస్ అందరం కలిసి నవంబర్ టైంలో వనభోజనాలకు వెళ్తాము. ఈ ప్లేస్కి చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. ఎక్కడైతే గ్రీనరీ ఉంటుందో అక్కడే ఎక్కువ ఉండడానికి ఇష్టపడతాను. ఇక్కడైతే ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది. చుట్టూ కొబ్బరి చెట్లు, పెద్ద లాన్. ఇక్కడ లాన్ ఉంది కదా, ఈ లాన్ అయితే సేల్ చేయడానికి ఇలా పెంచుతున్నారనమాట. ఇక్కడ కటింగ్ చేస్తున్నారు, స్క్వేర్ ఫీట్ చొప్పున సేల్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా నర్సరీలకి లేదంటే ఏమైనా ఆర్డర్స్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసి పంపిస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే కటింగ్ చేస్తున్నారు. అండ్ ఆ లాన్ పక్కనే ఒక పెద్ద తోట ఉంది, చామంతి తోట, వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. హైబ్రిడ్ అనమాట, అప్పుడే కోస్తూ ఉన్నారు. ఇక రేపు ఫ్రైడే కదా, మార్కెట్లో ఎక్కువ గిరాకీ ఉంటుంది. సో మేము కూడా అడిగి చూసాము ఎంతకి ఇస్తారో, ఒకవేళ తక్కువకి ఇస్తే కొనుక్కుందామని. అయినా కూడా తక్కువకి అని కాదు, ఫ్రెష్గా ఉంటాయి కదా కొనుక్కుందాం అనుకున్నాము. లాస్ట్లో వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా పిల్లలైతే దానిలోకి వెళ్ళి ఫోటో షూట్ చేశారు. దీనికి సంబంధించిన షార్ట్ వీడియో అయితే ఆ రోజు వెళ్ళే ముందు మా పిల్లలు షార్ట్ పెట్టారు కదా, సేమ్ ఆ షూట్కే వచ్చాము. ఇంతకుముందు అన్విత ఒక సాంగ్ చేసింది ఇక్కడ. అప్పుడేమో లావెండర్ ఫ్లవర్స్ ఉండేవి, చాలా బాగుండేవి అనమాట. సో మేము కూడా అదే ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము. కానీ ఇప్పుడైతే చామంతి తోట అనమాట, బాగుంది కదా. ఇక వీళ్ళైతే చాలా ఎఫర్ట్ పెట్టి వీడియోస్ అయితే తీయించుకున్నారు నాతో. ఇక శారీస్ వచ్చేసి నావే ఓల్డ్ శారీస్ అనమాట. సో అవి నచ్చాయని చెప్పేసి అవే కట్టుకున్నారు.
ఇక నా బ్లౌజెస్ కూడా అప్పటికప్పుడు ఫిట్టింగ్ చేసుకొని వేసుకున్నారు. ఇలా వీడియోస్ తీయించుకునే వాళ్ళు ఉంటే ఇంకా ఎంతసేపు అయినా తీస్తూనే ఉంటాను. నాకు వీడియోగ్రఫీ అన్నా ఫోటోగ్రఫీ అన్నా తీయడం అంటే ఇష్టం అనమాట. ఇక్కడ వీళ్ళ ఇంట్రెస్ట్ అంతా కూడా ఇన్స్టాలో చూపించుకోవడానికి ఈ వీడియోస్ అన్నీ కూడా. బిఫోర్ ఒక సాంగ్ చేసింది అన్విత తన ఛానల్లో అనమాట. ఆ టైంలో బృందావనం సాంగ్కి చాలా బాగా చేసింది. చేసింది ఒక ఎత్తు అయితే ఎడిటింగ్ ఒక ఎత్తు కదా. ఎడిటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఎక్కువగా తన ఛానల్లో సాంగ్స్ పెడుతూ ఉంటుంది, అందుకని కాపీ రైట్స్ వచ్చేసాయి. అందుకని ఇంకా ఆ ఛానల్ అయితే పోస్ట్ చేయడం ఆపేసింది. హిట్ అయిన సాంగ్స్ అన్నీ కూడా నేను సేవ్ చేసి పెట్టుకున్నాను, మెమరీగా ఉంటుంది కదా. ఎవరైనా పాట పాడే వాళ్ళు ఉంటే వాళ్ళతో పాడించి ఆ సాంగ్ని ఆ వాయిస్ని ఎడిట్ చేసి అన్విత చేసిన డ్యాన్స్కి పెడదాం అనుకుంటున్నాను.
We are at the location.
So మేము కొన్ని క్లిప్స్ తీసుకోవటం అయిపోయిందనమాట. ఇక్కడ ఒక చెట్టు, it's సో బ్యూటిఫుల్ చింత చెట్టు, ఎంత బాగుందో.
చింత చెట్టు.
ఇలా ఒక పెద్ద చెట్టు, I don't know how old it is also. So దీని కింద కొంచెం ఆ, ఎక్కడ సో అక్కడ చింతకాయలు కనిపిస్తున్నాయి.
అక్కడ చింతకాయలు ఉన్నాయి చూపి.
ఫుల్ కోసుకొని వెళ్దాం అనిపిస్తుంది. చింతకాయ, చింతపండు అది.
కాయైనా పండైనా ఒకటే.
ఆ, సర్లే, ఓకే. సో ఇక్కడ మేము చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళు కదా చెట్టు దగ్గర, సో అలా క్లిప్స్ దిగుదామని చెప్పేసి ఇటు వచ్చాము.
ఎటు? I don't think it's the right thing that we do do that.
ఇద్దరం ఎగిరితే బిస్కెట్ ఉంటుంది, బాగుంటుంది.
ఎక్కి ఎక్కడ కూర్చుంటా? కూర్చోడానికి ఉంటే పర్వాలేదు.
కూర్చోడానికి లేదు. సో అక్క చీరలోకి ఏమైనా వెళ్ళేది.
ఆ ఫోన్ చాలా వంకరగా ఉంది.
ఆ ఫామ్ ఎంట్రన్స్లోనే రోడ్డుకు అడ్డంగా పార్క్ చేసేసాం కార్ని అయితే. సో వెనక వెహికల్స్ వస్తున్నాయి తీయమంటే నేనైతే తీయడానికి వెళ్ళాను. ఈలోపు వాళ్ళు సెల్ఫీలు వీడియోలు అయితే ఇలా తీసుకున్నారు. మొత్తానికి అక్కడ లొకేషన్ కానీ అలా గ్రీనరీగా పక్షుల అరుపులు చాలా బాగున్నాయి. మేము వెళ్ళే టైంకి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట. లంచ్ ప్రిపేర్ చేసి వెళ్ళాము ఇంటి దగ్గర. కానీ వెళ్ళేటప్పుడు అనుకున్నాం తీసుకెళ్దామని, ఇంకా కానీ మర్చిపోయి వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బా తీసుకొచ్చుంటే ఎంత బాగుండో అనిపించింది. అయినా పర్లేదు, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఇక్కడే ప్రిపేర్ చేసుకుందాము, కట్టెల పొయ్యి కూడా ఉందనమాట, అక్కడే ప్రిపేర్ చేసుకొని తిందామని ప్లాన్ చేసుకున్నాము. కానీ ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అవ్వవు కదా. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ టైంలో పనంతా మళ్ళీ డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకొని నైట్ టైము పడుకునే టైంకి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాక అనిపించింది రేపు ఫ్రైడే కదా ముగ్గు పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి. సో ఉన్న ముగ్గుని ఇక్కడ బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను అంతకుముందు అక్రలిక్ పెయింట్తో వేశాను.
అక్రలిక్ పెయింట్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి టెంపరీగా వేసాను అనమాట. కానీ చాలా రోజులు, దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ అయితే ఉంది. అయితే ఈసారి పెయింట్తో వేద్దాం అనుకుంటున్నాను. అంటే ఏషియన్ పెయింట్స్ వస్తాయి కదా శాంపిల్ బాటిల్స్ తీసుకొని, సో అలా ఇలా మెలికల ముగ్గులు నాకు నాకు చాలా ఇష్టం కాబట్టి ఇంకా అవే వేసుకుంటున్నాను. అలానే ఈసారి స్టవ్ చుట్టూనే కాకుండా ఇలా షింక్ చుట్టూ కూడా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇలా ముగ్గు చెరిపేసి పది రోజుల నుంచి ఈ రోజు వేద్దాం వేద్దాం అనుకుంటూ పోస్ట్ పోన్ చేసుకుంటూ ఫైనల్గా ఈ రోజు వేసాను.
అప్పుడే అంతేసేసావా?
అవును అన్విత, తొందరగా అయిపోతుంది. యాక్చువల్గా మీ హెల్ప్ తీసుకుందాం అనుకున్నా కానీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. లాస్ట్ టైం ఏం చేశానంటే డైరెక్ట్గా పెయింట్ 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 బ్రష్తోనే ఇలా వేసేసా, చాలా లేట్ అయిపోయింది. కానీ ఈసారి ఏం చేశానంటే ఫస్ట్
చూపి చూపిస్తాను.
ఫస్ట్ చాక్ పీస్తో వేసుకొని అవుట్లైన్స్ అదే నార్మల్గా వేసేసి దాని మీద గీస్తున్నాను కదా, చాలా ఈజీ ఉంది ఇది. ఆ రోజు చాలా టైం తీసుకుంది కొంచెం వేసిన దానికే. ఇది ఈజీ ప్రాసెస్. ఆల్రెడీ ఇంకా ఏమైనా మిస్టేక్ అయితే రబ్ చేసి వేసుకోవచ్చు కదా, అదే పెయింట్తో అనుకో ఇక రబ్ చేయడానికి అవ్వదు.
హ్మ్.
అలా రబ్ అలా నీట్గా వచ్చేలాగా ఈవెన్గా వచ్చేలాగా లాస్ట్ టైం వేసాను.
అదే అదే.
చాలా టైం తీసుకున్నా కానీ చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇలా అవుతుందంటే ఎప్పుడో స్టార్ట్ చేసేదాన్ని అన్విత, మీకోసం వెయిట్ చేసేదాన్ని కాదు.
<chuckles>
మీరు ఎంతసేపు ఉన్నారు ఎంత ఇప్పుడు దాకా చూసి చూసి సరే అని స్టార్ట్ చేసేసరికి తొందరగా అయిపోతుంది కదా, వేసేద్దాం. లాస్ట్ టైం అక్రలిక్తో డైరెక్ట్గా వేసేసాను, పెన్సిల్తో కాకుండా, అంటే చాక్ పీస్తో కాకుండా. అయితే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి పిల్లలతో వేయిద్దాం అనుకున్నా, వాళ్ళ హెల్ప్ తీసుకుందాం అనుకున్నా. వాళ్ళు బయటకు వెళ్ళారు, వచ్చే వరకు వెయిట్ చేశాను. అయితే వేసే ఇంకా ఎంతసేపటికి రావట్లేదని నేనే వేయడం స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఇంకా ఉండే బాగుండు, ఎంత తొందరగా అయిపోయిందో తెలుసా ముగ్గు వేయడం, ఇంకా వేయాలనిపించింది. ఇంకా కార్డ్బోర్డ్స్ మీద కూడా ఇలా డిజైన్ వేద్దామని చెప్పేసి అన్నీ కట్ చేసి పక్కన పెట్టాను.
ఫైనల్.
ఫైనల్గా ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత లుక్ చూడండి. ఈ స్టవ్ మీద మధ్యలో వేసిన డిజైన్ చాలా బాగుంది కదా. యాక్చువల్గా నేను చూసింది ఒకటి, ముందే ప్లాన్ చేసుకున్నాను వేరే డిజైన్ వేద్దామనేసి. వేసే టైంకి ఆ డిజైన్ గుర్తులేదు, ఇంకా వేసిన తర్వాత అది కనిపించింది నేను ఫస్ట్ చూసిన డిజైన్. అబ్బో మిస్ అయ్యానే అనుకున్నాను. సో పర్లేదులే, ఇది కూడా బాగానే ఉంది. ప్లేస్ ఏదేమైనా సరే ఆ ప్లేస్లో మొక్కలు ఉంటే ఆ ప్లేస్కే అందం వచ్చేస్తుంది. ఇక్కడ బాటిల్లో పెట్టిన పూల కొమ్మలు అయితే మొన్న ఇలానే ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా వెరైటీగా కనిపించిన కొమ్మ చెట్టు నుంచి అయితే కొమ్మల్ని పీక్కొచ్చాను. సో అలా తెచ్చిన కొమ్మల్ని ఇలా బాటిల్లో నీళ్లు పోసి పెట్టేశాను. చూడండి ఎంత లుక్ మారిపోయిందో. రోజు ఒకేలా చూసినా కూడా బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇంతకీ నేనేసిన డిజైన్ ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఆ ముగ్గు వేయడం ఎక్కువసేపు ఏం పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. కానీ ఆ ముగ్గు వేసిన తర్వాత ఇలా షూట్ చేసుకుంటూ టైం పాస్ చేసేసాను. ఇంతకుముందు ఇలానే ముగ్గులు వేసిన బాటిల్స్ కానీ, అలానే నేను మొక్కలు పెట్టుకున్న బకెట్స్ కానీ ఇలా మెలికల ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను కదా. అయితే దాని మీద బేస్ వచ్చేసి వైట్ వేస్తాను ఫస్ట్. బకెట్ మొత్తం కూడా వైట్తో ఫిల్ చేసేసి అది డ్రై అయిన తర్వాత ఒక్క రోజుకి డ్రై అయిపోతుంది. తర్వాత రెడ్ కలర్ వేసేస్తాను. అది కూడా మొత్తం ఒక రోజు ఉంచిన తర్వాతనే ఇంకా మళ్ళీ ఇలా మెలికల ముగ్గులు అనేవి వేస్తూ ఉంటాను ఆ కుండీ మీద.
అలా గాజు బాటిల్స్ మీద కూడా వేసుకోవచ్చు. అయితే ఇదెందుకు చెప్తున్నానంటే ఇలా సేమ్ ఎలా వేస్తారని చెప్పేసి ఒక కామెంట్ వచ్చిందనమాట, వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను. నార్మల్గానే ఇలా ఫ్రైడే రోజు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. సో అందులోనూ శ్రావణ శుక్రవారం కదా, ఇంకా ఈరోజు కూడా అలానే ఇంటి ముందు పెట్టుకున్న బౌల్లో వాటర్ మార్చేసి చామంతి పూలు గులాబీల కాంబినేషన్లో పెట్టేసుకుని ఇంటి ముందు ముగ్గు అలానే గుమ్మానికి పసుపులు కూడా పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్నప్పుడు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. అందులోనూ మా ఇంటి ముందున్న నేను పెట్టుకున్న మొక్కల సెట్టింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలానే బుద్ధ దగ్గర కూడా ఇలా కొంచెం పూలతో డెకరేషన్ చేసుకున్నాను. ఇంక ఇలా యూజ్ అండ్ త్రో ఏవి కనిపించినా సరే వాటికి పెయింట్ వేసేసి ఇలా ముగ్గులైతే వేసేస్తాను. అలా నేను టైంపాస్కి వేసుకున్న డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ డిజైన్స్ అంటే గుర్తొచ్చింది, ఇంతకుముందు వీడియోల్లో చూసి ఒకరు కామెంట్ చేశారు. సో ఆ కంటెంట్ కూడా నాకు బాగా యూజ్ అవుతుంది, చేద్దాం అనుకుంటా రోజు అంతే పోతుంది. అదేంటంటే నేను చేసిన డిఐవైస్ని కూడా ఒకసారి లాంగ్ వీడియో చేసి పెట్టమంటున్నారు, తప్పకుండా పెడతాను. సో ఇంకా ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, సో సింపుల్గా చేసుకున్నాను. సెకండ్ వీక్ బాగా గ్రాండ్గా చేసుకుంటాము. అయితే ఈరోజు మా ఫ్రెండ్ కాల్ చేసింది, టెంపుల్లో శ్రావణ శుక్రవారం వ్రతం చేస్తున్నారు, సామూహిక వ్రతం చేస్తున్నారు అంటే అని వెళ్దామన్నదనమాట. అందుకని హడావిడిగా నా పని కానిచ్చేసుకుని బయలుదేరాను. సో ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఫ్రైడే రోజు మా వాడికి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ చేస్తున్నాను. అయితే సింపుల్గా ఒక కూరే చేశాను, బచ్చల కూరతో పులుసు కూర చేశాను అనమాట. ఇక్కడేమో పాలు వేడి చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ ఉడుకుతుంది కదా, దాని మీద ఇలా బౌల్ పెట్టామంటే ఆ పాలు కూడా వేడెక్కేస్తాయి. ఆ గిన్నె మీద పెట్టినవేమో నిన్నటి పాలు, ఇంకా రెండు గిన్నెల్లో కూడా పాలే, ఒకటి తోడు పెట్టుకోవడానికి, ఒకటేమో తాగడానికి, అలా సపరేట్గా చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేస్తున్నాను, ఊతప్పంలాగా వేసిస్తున్నాను. ఈ ముగ్గు అయితే చూడటానికి చాలా చక్కగా అనిపిస్తుంది కదా. ఇంకా రోజు మార్నింగ్ టైంలో ఒక వన్ అవర్ అయితే కంపల్సరీగా ఈ బిజీ ఉంటుంది లంచ్ బాక్స్ ఉన్నప్పుడైతే. ఇక వేసుకునే దోశ కానీ ఇలా ఊతప్పం కానీ నెయ్యితో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. పైన ఫస్ట్ వాయిలో జీలకర్ర వేయడం మర్చిపోయాను. ఇలా జీలకర్ర వేసి మూత పెట్టామంటే ఇంకా పఫీగా వచ్చేస్తుంది, చిన్న బ్రెడ్ బ్రెడ్ సైజులో వచ్చేస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే మా వాడికి lunch box preparation lunch prepare చేస్తున్నాను. వేడివేడిగా అన్నం అలానే చేసుకున్న బచ్చల కూర అయితే కలిపేశాను. అలానే ఒక గిన్నెలో ఇలా పెరుగు పెరుగన్నం కూడా కలిపిచ్చేస్తాను. పెరుగు చూడండి ఎంత గట్టిగా ఉందో కదా. సో ఎక్కువ పెరుగేసినా కూడా కొంచెం టైట్ అయిపోతుంది, అందుకని ఇంకా లాస్ట్లో కొంచెం పాలు యాడ్ చేస్తాను అనమాట. తినే టైంకి సరిపోతుంది. అండ్ పాలు అలా కలపడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పులుపు కూడా ఎక్కదనమాట పెరుగు. ఇక దోశకైతే పల్లీ చట్నీ చేసి ఇచ్చాను. ఈరోజు కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే లేట్ అయిపోయింది నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అనేది. సో మా వాడు రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాడు బాక్స్ కోసం అయితే, ఇవ్వగానే ఇంకా పరిగెత్తేసాడు అనమాట.
ఇక వాడిని డ్రాప్ చేయడానికైతే మా వారు వెళ్తారు స్కూల్కి. సో తను వెళ్ళి కింద హార్న్ కొడుతూ ఉన్నారు, అందుకని పరిగెత్తుతున్నాడు అనమాట. ఇక అలా బాయ్ చెప్తూ ఇక కొద్దిసేపు మొక్కలతో ఇలా స్పెండ్ చేస్తాను. ఇవైతే మొన్న నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. అది కూడా వీడియో చేద్దామని అది తెచ్చిన రోజు అయితే చేశాను, కానీ అది ఇంకా అలానే పెండింగ్ పడిపోయింది, తర్వాత షేర్ చేస్తాను. సో చామంతి పూలు మంచిగా ఉన్నాయి కదా, కలర్ బాగుంది. అలానే గ్రీన్ కలర్ చామంతి కూడా తీసుకున్నాను. సో అలా షింక్లో ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి. కడిగేటప్పుడు ఇక ఇలా పెరుగు ఖాళీ అయిన గిన్నె ఆ నీళ్లు వేస్ట్గా పడేయకుండా ఇలా మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. ఇలా పెరిగే కాదు, పాల గిన్నెలు, అలానే దోశ బ్యాటర్ కంప్లీట్ అయిన తర్వాత మనం స్టోర్ చేసుకున్న బౌల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసేసి ఇలా మొక్కలకి ఇస్తూ ఉంటాను అనమాట. ఇలా వేయడం వల్ల వానపాములకి చాలా ఫుడ్ అందుతుంది కదా. సో మట్టి గుల్లగుల్లగా ఉంటుంది వానపాములు ఉన్నాయంటే. అలా ఫర్మెంట్ అయిన ఫుడ్ని వేస్తూ ఉన్నామనుకోండి, సో వానపాములు అయితే బాగా డెవలప్ అవుతాయి. సో ఇక్కడ నేను ఇంతకుముందు వీడియో చెప్పాను కదా, చూపించాను, అలానే చేశాను కూడా. సో నేను డిఏపి బాటిల్లో వేసి ఇలా వారానికి ఒకసారి ఇస్తూ ఉంటాననేసి. ఈరోజు ఎంత బిజీగా ఉన్నా సరే మొక్కల్ని అస్సలు వదిలిపెట్టను, ఇలా ఫుడ్ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానన్నమాట. సో లైట్గా కొంచెం డిఏపి వేసి ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా చిన్న గ్లాస్ అయితే వేస్తూ ఉంటాను. ఇలా వేయడం వల్లే మొక్కలైతే చాలా ఫ్రెష్గా హెల్తీగా కనిపిస్తాయి. సో ఇంటి ముందు పచ్చ పచ్చగా కనిపిస్తూ ఉంటే మన మైండ్ కూడా చాలా ఉల్లాసంగా ఎనర్జెటిక్గా ఉంటుంది. మన ఒళ్ళే కాదు మైండ్ కూడా అలానే ఉంటుంది. అలానే ఇక్కడ ఇంటి ముందు నేను పెట్టుకున్న కుండీ సైజ్ కూడా చాలా చిన్నదనమాట. మహా అయితే ఒక సిక్స్ ఇంచ్ పాట్లో పెట్టాను. ఇక్కడ చూపిస్తాను కదా, ఇదైతే చిన్నది, దాదాపుగా టూ ఇయర్స్ బ్యాక్ పెట్టాను. దీనికైతే రీపాటింగ్ కూడా చేయలేదు, మొత్తం చెట్టంతా అల్లుకుపోయి వాటర్ వేస్తే కిందకి పడిపోతూ ఉంటాయి. అలా రీపాటింగ్ చేయకపోయినా సరే బాగుంది కదా అని చెప్పేసి ఇంకా హెల్తీగా ఉన్న మొక్కని తీయడం ఎందుకులే అని చెప్పేసి అలానే ఉంచాను. ఇంక ఇక్కడైతే అన్విత కాలేజ్కి రెడీ అవుతుంది, తన కోసం అయితే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను, ఏబీసీ జ్యూస్ అనమాట. అయితే మా మౌని ఉంది కదా, అంటే తన పేరు హర్షిత, ముద్దుగా మౌని అని పిలుచుకుంటాము. సో తన రెసిపీ ఒకటి చిన్నది షేర్ చేసింది. తను కూడా ఇలా జ్యూసెస్ రోజు తీసుకుంటుంది. ఫైనల్గా నేను నార్మల్గా చేసేలాగానే అయితే లాస్ట్లో సినమిన్ పౌడర్ యాడ్ చేసింది. అయితే ఈ సినమిన్ పౌడర్ అంతకుముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను కూడా తాగాను, కానీ చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆ ఫ్లేవర్ తగిలింది కదా, జ్యూస్ అయితే బాగుంది. ఇంకా టెన్ ఓ క్లాక్ అలా మా ఫ్రెండ్ కాల్ చేసింది, ఇలా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. ఇక్కడేమో సామూహిక వరలక్ష్మి వ్రతం చేస్తున్నారు, సో మేము కూడా కూర్చున్నాము. ఈ ప్లేస్ వచ్చేసి లక్ష్మీనారాయణ టెంపుల్ మునికులాల్లో ఉంది. మేము బిఫోర్ అదే ఏరియాలో ఉన్నాం అనమాట. టెంపుల్ చాలా బాగుంటుంది. అయితే ఇలా శ్రావణ మాసంలో ఇలా పూజలు చేస్తారని తెలియదు అనమాట. సో తను కాల్ చేస్తే తెలిసింది. ఇక వెంటనే అయితే టైం చూసుకొని ఇంకా వెంటనే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము.
ఇక వైట్ఫీల్డ్ నుంచి మున్నేకొలాల మధ్యలో డిస్టెన్స్ మొత్తం మీద ఒక ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. కానీ ట్రాఫిక్ వల్ల బాగా లేట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి కొంచెం పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. సో మా కోసం మా కోసం ముందుగా అయితే ప్లేస్ ఉంచేశారు. సో ఇంకా వెళ్ళగానే పూజలో అయితే కూర్చుండిపోయాము. చాలా బాగా గ్రాండ్గా జరిగింది. చాలామంది వచ్చారనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం చేసుకున్నాను నేను కూడా ఇలా. సో ఫైనల్గా ఇంకా అమ్మవారిని దర్శించుకొని గుడిలో కూడా చేసుకొని ఇంకా వచ్చేసాను అనమాట. అక్కడే ఇక ప్రసాదం కూడా పెట్టారు. చాలా హెవీగా అనిపించింది, ఎక్కువ క్వాంటిటీతో పెట్టారు కదా. సో ఇంకా అదే లంచ్ అనమాట, ప్రసాదమే లంచ్ లాగా తీసుకున్నాము.
మేము బిఫోర్
అదే ఏరియాలో ఉన్నామన్నాను కదా. సో అక్కడ అనుకోకుండా మా ఫ్రెండ్ కనిపించింది. తను చెప్పింది థర్డ్ ఫ్రైడే కూడా ఇలానే చేస్తారని చెప్పేసి. అయితే ఇక మేము ఫిక్స్ అయిపోయాము నెక్స్ట్ థర్డ్ ఫ్రైడే కూడా ఇలానే వద్దామనేసి. చాలా చక్కగా అందరూ ఇలా కంబైన్డ్గా పూజ అయితే చేసుకున్నాము. చూడటానికి చాలా బాగుంది. ఇంకా మీలో ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇలా పూజలో కూర్చున్నారా అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలానే దగ్గరలో ఉన్న మార్తలకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా నెక్స్ట్ థర్డ్ ఫ్రైడే రావచ్చు. దాదాపుగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కవర్ చేయడానికే ట్రై చేశాను. ఇంకా మీకు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ ఎవరైనా ఈ ఏరియాకి దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చేలా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియోస్ షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇక ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching and stay tune.